శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి అందరికీ. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చాలా మెసేజ్లు, చాలా ఫోన్లు వస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా అడిగేది, గురుగారు మా రాశికి గురుబలం ఉందా లేదా, వివాహము అవుతుందా కాదా అని చాలామంది అడుగుతున్నారు. ఆ విషయం మీదనే ఏ ఏ రాశుల వారికి వివాహ యోగ్యత ఉంది, వారికి ఎప్పుడు వివాహాలు అవుతాయి, ఏ సమయంలో వివాహాలు అవుతాయి అనే విషయాన్ని కూడా అంచనా వేస్తాను, చెప్తాను. ఇకపోతే మనకు ఉండే 12 రాసులలో కొన్ని రాసులకు గురుబలం లేదు, కొన్ని రాసులకు ఉన్నాయి. ఎప్పుడైనా కానీ మన పెద్దవాళ్ళు చెప్పినా, జ్యోతిషం చెప్పినా, మహర్షుల యొక్క గ్రంథాలు తెలియజేసిన విషయం ఏమిటంటే, గురుబలం ఉంటేనే కానీ వివాహం జరుగుతుంది, గురుబలం ఉంటే కానీ ఒక గృహం నిర్మాణము జరుగుతుంది, గురుబలం ఉంటే కానీ ఒక ఉన్నత పదవి వస్తుంది. అదే రాజకీయంలో ఉన్న వారికి పదోన్నతులు కావాలంటే గురుబలం అవసరం లేదు, దానికి శని బలం అవసరం ఉంటుంది. ఏదైనా విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకున్నప్పుడు దానికి శుక్రుడు అవసరం ఉంటుంది. ఏదైనా వ్యాపారాన్ని కనుక ఒక మంచి స్థాయిలో చేయాలంటే బుధ గురువుల యొక్క బలం కనుక ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శక్తి అనేది ఉంది. కానీ ఏ శుభకార్యానికైనా గురుబలం లేకపోయేది ఉంటే మాత్రం ఏది జరగదు. అందుగురించే వివాహాలు జరగకుండా ఉండడానికి మన జ్యోతిష శాస్త్రం ప్రకారంగా పెద్దలు చెప్పిన దాని ప్రకారంగా ఏమిటనంటే, అమ్మాయికి గురుబలం లేకుంటే వివాహం కాదు. ఇది ఖచ్చితమైన విషయం. ఎంతో మందికి ఇది నిరూపణ జరిగింది. వారందరూ కూడా పెద్దవారు కలిసినప్పుడు ఇప్పుడు వివాహ యోగ్యత లేదని చెప్తారు. ఇప్పుడు ఏ ఏ రాశులకు వివాహ యోగ్యత ఉన్నదో విషయం తెలియజేస్తాను. వృషభ రాశి వారికి వివాహ యోగ్యత ఉంది. గురువు రెండో స్థానంలో ఉన్నాడు. వీరికి మే వరకు గురువు సహకరిస్తాడు కాబట్టి ఈ మే వరకు వీరి ఈ యొక్క గురుబలంతో వివాహం చేసుకోవచ్చు. 100కు 100% వివాహం అయి తిరుగుతుందని చెప్తున్నాను. మీరు ప్రయత్నించకుంటే మాత్రం ఏమీ చేయలేను. మనం వద్దని కూర్చుంటే మన ఎదుటకు ఏది రాదు. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకరించడు. వివాహవతులు ఎవరైనా కానీ, వివాహ యువకులు ఎవరైనా కానీ మీ మనసును లగ్నం చేసి నేను ఖచ్చితంగా వివాహం చేసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రమే అవుతుంది. కానీ గురువు తీసుకొచ్చి నీకు పట్టి పట్టి పంగనామాలు పెట్టరు. గురుబలం ఉంది, మంచి సంబంధాలు వస్తాయి. ఎక్కడో ఒక కాడ కొంచెం తగ్గి ఎక్కడో ఒక కాడ చూసుకొని మీ ఇంటికి వచ్చే ఆ మహాలక్ష్మి చక్కగా ఉందా లేదా, నీకు అనుకూలంగా ఉందా లేదా, నీ అంతరాత్మ చెప్తుంది, నీ మనస్సాక్షి చెప్తుంది ఏమని, ఈ అమ్మాయి నాకు అనుకూలమైన యువతి అని. దాన్ని పట్టుకోవాలి. కానీ ఇతరత్ర విషయాలు, చిన్న చిన్న విషయాలు 1,00,000 2 లక్షలే కానీ, లేకపోతే వారి అమ్మాయి వారి గృహమే కానీ, లేకపోతే వారి ఆర్థిక స్థితిగతులే కానీ కాదు. వారి యొక్క వంశంలో ఉండే మంచివారు ఉన్నారా అది గమనించాలి. ఆస్తిపాస్తులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి.
ఈ వృషభ రాశి వారికి మే వరకు ఆర్థికంగా బాగా ఉంటుంది, ఉద్యోగాలు కూడా లభిస్తాయి, అన్నీ బాగా ఉంటాయి, వివాహాలు అవుతాయి. ఇకపోతే కుంభరాశి వారికి జన్మంలో రాహు ఉంది. దానివల్ల మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ గురుబలం ఉంది, వివాహం జరుగుతుంది. రెండవ స్థానంలో శని ఉన్నాడు, జన్మశని ఉంది, అయినా వీరికి వివాహం అవుతుంది. వీళ్ళకు శని నడుస్తున్నా కానీ వివాహం జరుగుతుందంటే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. గురువు ఐదవ స్థానంలో ఉన్నాడు. ఐదవ స్థానంలో గురువు ఉన్నప్పుడు వివాహ యోగ్యత కలిగినట్టే. ఈ రాహు వల్ల కానీ ఈ శని వల్ల కానీ జరిగే కష్టాలు కొంత గొప్ప ఉంటాయి, కానీ వివాహం మాత్రం ఖచ్చితంగా అవుతుంది. అంటే కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో కొంచెం వివాహానికి వారు బాగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. 100కు 100% వివాహం జరుగుతుంది, వివాహ యోగ్యత ఉంది. మీ మనసును డైవర్ట్ చేస్తాడు రాహు, కానీ మీరు నిశ్చలమైన మనసుతో చూసుకోవాలి. శని 4-5 సంబంధాలు తిప్పిస్తాడు, కానీ నిశ్చలమైన మనసుతో మీరు చూడాలి. పట్టుదలగా ఉంటేనే వివాహం అవుతుంది. వివాహం అనేది జీవితానికి సంబంధించిన విషయం, ఏదో ఖాళీగా ఇలా ఉద్యోగాల తీసి పారేసే విషయం కాదు. నీ భాగస్వామిని ఎంచుకునే ముందు తగు జాగ్రత్తలలో చూసుకోవాలి. లేనిపోని గొంతమ్మ కోరికలు కాదు. అమ్మాయిని చూసినప్పుడు మనకు ఈ అమ్మాయి తోడుగా ఉంటుందనే భావం కలుగుతుంది. ఆ భావాన్ని పట్టుకొని చేసుకోవాలి, కానీ ఇతరుల మాటలు కానీ లేదా డబ్బు కాశపడి కానీ చేసుకుంటే అది డబ్బుతో కూడుకున్నదే కానీ జీవిత భాగస్వామి చక్కగా రాదు. ఇకపోతే ధనుసు రాశి వారికి రాహు కూడా సహకరిస్తున్నాడు. మూడో వింట రాహు ఉన్నాడు. నేను మాయలో పడేసి వివాహం చేసే యోగ్యత ఉంది. దాని తర్వాత ఏడవ స్థానంలో గురువు ఉన్నాడు. వీరికి ఖచ్చితంగా వివాహమే జరుగుతుంది మే వరకు. మళ్ళీ చెప్తున్నాను ఒకటి, ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకరించాడు. గురుగారు నాకు వివాహం అవుతుందని మీరు ఇంట్లో కూర్చుంటే జరగదు. సంబంధాలు వెతకాలి, మీ మనసును ప్రశాంతంగా ఉంచాలి. సంబంధం చూసే ముందు మీరు జాగ్రత్తగా గమనించాలి. మీకు కావాల్సింది ఏమిటి అనేది చూసుకోవాలి. గురువుకు బలం ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఇకపోతే చివరిగా tularasi వారికి, ఈ tularasi వారికి ఆరవెంట శని ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. దాని తర్వాత తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన గురువు వివాహాన్ని కలిగింపజేస్తాడు. మీకు ఎవరైనా వివాహానికి అడ్డుపడి ఇది కాకుండా చేసే ప్రయత్నాలు కనుక చేస్తే మధ్యవర్తులే కానీ, బంధువులే కానీ, కుటుంబీకులే కానీ, ఇంకెవరైనా కానీ వారి యొక్క బలం తగ్గిపోతుంది. మీకు వివాహ యోగ్యత కలిగి ఉంది.
కాబట్టి మీ ప్రయత్నాలు చేయండి, 100కు 100% జరుగుతుంది. వృషభ రాశి, తర్వాత kumbharasi, ధనుసు రాశి, tularasi వీరికి అద్భుతంగా వివాహ యోగ్యత ఉంది. simharasi కి కూడా వివాహ యోగ్యత ఉంది. ఏకాదశ స్థానంలో గురువు ఉన్నాడు, దానివల్ల వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ చాలామంది గురువుగారు గతంలో కూడా మీరు చెప్పారు, వివాహ యోగ్యత ఉన్నదని చెప్పారు, కానీ నాకు జరగలేదు. ఒకే ఒక విషయాన్ని గమనించండి, గోచారం అది మీ యొక్క తాత్కాలిక పరిస్థితులను మాత్రమే తెలియజేస్తుంది. జాతకంలో లోపాలు కనుక ఉంటే అవి శాశ్వతంగా ఉంటాయి, వాటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎప్పుడైతే పుడతారో పుట్టినప్పుడు ఆ గ్రహ సంచారం వల్ల స్థిరమైన గ్రహాలు ఉంటాయి, రాశి చక్రములో దోషాలు ఉంటాయి. వాటిని సరి చేసుకుంటేనే కానీ మీకు లాభం జరుగుతుంది. లేకుంటే గురువు వచ్చినా లాభం జరగదు, శని వచ్చినా లాభం జరగదు, ఏది వచ్చినా జరగదు. దాన్ని తెలుసుకోవాలి ముందు. దాన్ని తెలుసుకొని పెద్దల ద్వారా, జ్యోతిష్యులు బాగా తెలిసిన వారి ద్వారా ఆ విషయాన్ని తెలుసుకొని దానికి సంబంధించిన ఉపచారాలు, దానికి సంబంధించిన ఏదైనా పద్ధతులు అవన్నీ చేయాలి. చేస్తే కానీ అవుతుంది. మీకు ఇలాంటి సమస్యలు కనుక అనిపిస్తే ఒకసారి మీ జాతకాన్ని పంపించండి, నేను పరిశీలించి దాని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.